A P D S C భారత రాజ్యాంగం, the Indian constitution. మరోసారి, A P D S C భారత రాజ్యాంగం, INDIAN CONSTITUTION. రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశం డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది నలభై ఆరో సంవత్సరంలో జరిగింది. రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశం డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది నలభై ఆరులో జరిగింది. భారత రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశాన్ని పరిచిన వారు డాక్టర్ సచ్చిదానంద సిన్హా. భారత రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశం పరిచిన వారు డాక్టర్ సచ్చిదానంద సిన్హా. పదకొండు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని భారత రాజ్యాంగ శాశ్వత అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాడు. పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని భారత రాజ్యాంగ శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. భారత రచనా సమితి యొక్క నిర్మాణం ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది నలభై ఏడులో జరిగింది. భారత రాజ్యాంగ రచనా సమితి యొక్క నిర్మాణం ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగింది. రాజ్యాంగ సమితికి అధ్యక్షునిగా డాక్టర్ అంబేద్కర్ని ఎన్నిక గారు ఎన్నికయ్యారు. భారత రాజ్యాంగ సమితికి అధ్యక్షుడిగా డాక్టర్ అంబేద్కర్ ఎన్నికయ్యారు. భారత రాజ్యాంగ పరిషత్ మూడవ సమావేశం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు పద్నాలుగు నుండి ఇరవై ఆరో తేదీ వరకు మధ్యకాలంలో జరిగింది. భారత రాజ్యాంగ పరిషత్ మూడో సమావేశం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ పద్నాలుగో తేదీ నుండి ఇరవై ఆరు తేదీ మధ్యలో జరిగింది. భారత రాజ్యాంగ అంగీకారం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఓ సంవత్సరంలో అంగీకరించారు. భారత రాజ్యాంగ అంగీకారం ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది నలభై తొమ్మిదిలో అంగీకరించారు. భారత రాజ్యాంగ పరిషత్ చివరి సమావేశం జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జరిగింది. రాజ్యాంగ పరిషత్ సమావేశం పదకొండు సార్లు జరిగింది. భారత రాజ్యాంగ పరిషత్ సమావేశాలు పదకొండు సార్లు జరిగాయి. భారత రాజ్యాంగాన్ని రచించడానికి పట్టే కాలం మరియు సమయం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది దినాలు పట్టింది. భారత రాజ్యాన్ని రాజ్యాంగానికి రచించడానికి పట్టే కాలాన్నే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది దినాలు పట్టింది. భారత రాజ్యాంగము ఇరవై ఆరో జనవరి పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగము ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైలో అమల్లోనికి వచ్చింది. భారత రాజ్యాంగము అమలు అమల్లోనికి వచ్చిన తర్వాత మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, ఎనిమిది షెడ్యూళ్ళు ఉన్నాయి. భారత రాజ్యాంగ అమల్లోనికి వచ్చిన తర్వాత మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, ఎనిమిది షెడ్యూళ్ళు ఉన్నాయి. కేంద్ర రా రాజ్యాంగ సమితి అధ్యక్షునిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఎన్నిక ఎన్నుకోబడ్డారు. కేంద్ర రాజ్యాంగ సమితి అధ్యక్షునిగా శ్రీ జన్ జవహర్లాల్ నెహ్రూ గారిని ఎన్నుకోబడ్డారు. భారత రాజ్యాంగంలో సామవాద్యం చర్చ, దీనికి అర్థం సమాజానికి మంచి జరగాలని. భారత రాజ్యాంగంలో సామవాద చర్చ, దీనికి అర్థం సమాజానికి మంచి జరగాలని. భారత రాజ్యాంగాన్ని రచించుటకు ఇంగ్లాండ్ నుండి శాసన ఆదేశాలు వంటివి తీసుకున్నారు. సుప్రీంకోర్టు సంబంధ విషయాలు అమెరికా శాసన మండలి నుండి స్వీకరించారు. సుప్రీంకోర్టు సంబంధ విషయాలు అమెరికా దేశం నుండి కొన్ని శాసనాలు తీ స్వీకరించారు. ఆదేశ సూత్రాలు ఐరిష్ రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి. ఆదేశ సూత్రాలు ఐరిష్ రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి. ఉమ్మడి జాబితా విషయం ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి. ఉమ్మడి జాబితా శాసనాలు ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి. ఆపత్కాల పరిషత్ రాజ్యాంగ విషయాలు జర్మనీ దేశం నుండి తీసుకోబడ్డాయి. ఆపత్కాల పరిషత్ రాజ్యాంగ విషయాలు జర్మనీ దేశం నుండి తీసుకోబడిన బడినది. భారతదేశం మొదటి ప్రధానమంత్రిగా శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారిని పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం నుండి ఇరవై ఏడు ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు పదవిలో కొన కొనసాగారు. భారతదేశ మొదటి ప్రధానమంత్రిగా శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం నుండి ఇరవై ఏడు ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు పదవీ కాలం కొనసాగించారు. మొదటి భారత రాష్ట్రపతిగా శ్రీ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుండి పన్నెండు ఐదు పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం వరకు కొనసాగించారు. మొదటి భారత రాష్ట్రపతిగా శ్రీ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై స్వ సంవత్సరం నుండి పన్నెండు ఐదు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం వరకు కొనసాగించారు. భారతదేశంలో లోక్సభ స్పీకర్గా మొదటి లోక్సభ స్పీకర్గా జీవి మల్ మావలంకర్ భారతదేశ లోక్సభ తొలి స్పీకర్గా జీవి మావలంకర్ పదిహేను ఐదు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం నుండి ఇరవై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం వరకు స్వీకరించారు, పదవులు స్వీకరించారు. మరోసారి, భారతదేశ లోక్సభ మొదటి లోక్సభ స్పీకర్గా జీవి మావలంకర్ పదిహేను ఐదు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం నుండి ఇరవై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరం వరకు పదవి స్వీకరించారు. మొదటి భారతదేశ ఉపరాష్ట్రపతిగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎన్నికయ్యారు. మొదటి భారతదేశ ఉపరాష్ట్రపతిగా సర్వేపల్లి రా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎన్నికయ్యారు. మొదటి భారతీయ గవర్నర్ జనరల్గా రాజగోపాలాచారి గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ నెలలో నుండి ఇరవై ఐదు జూన్ పంతొమ్మిది వందల యాభై వరకు పదవిలో ఉన్నారు. మొదటి జాతీయ గవర్నర్ జనరల్గా రాజగోపాలాచారి గారు జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల యాభై జూన్ ఇరవై ఐదో తేదీ వరకు పదవిలో ఉన్నారు. మొదట భారతీయ సైన్య అధ్యక్షుడిగా కెఎం కరియప్పన్ గారు ఎన్నికయ్యారు.
మొదటి ప్రపంచ ప్ర పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి యాభై రెండో సంవత్సరం మధ్య కాలంలో, పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు సంవత్సరం మధ్య కాలంలో వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ప్రవేశపెట్టారు. A P D S C the Indian constitution భారత రాజ్యాంగం కొరకు మరికొన్ని సమాచారం స్వీకరించి మీకు తెలియజేస్తాను. నా ద్వారా ఏమైనా డిఎస్సి విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసి కొన్ని విషయాలు తెలుసుకో తెలుసుకోగలరు. నా ద్వారా ఏదైనా ఈ డిఎస్సి సమా సమాచారం తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా నేను నాలో ఉన్న జ్ఞానాన్ని మీకు అందించగలను.